హాయ్ అండి, ఈరోజు వీడియోలో అతి సులువుగా అందరికీ అర్థమయ్యేలా blouse cutting చూపిస్తానండి. ముందుగా క్లాత్ని ఇలా నాలుగు మడతలు వేసుకొని చివర అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైను, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక లైను డ్రా చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ పొడవు కోసం ఆది blouse హ్యాండ్ తీసుకుని కింద మార్కింగ్ వదిలేసి పైన ఖర్చుతోటి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మార్కింగ్ కోసం ఆది blouse హ్యాండ్ తీసుకునే విధంగా పెట్టేసుకుని లూజ్ కాడికి ఒక మార్కింగ్, ఖర్చుల కాడికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే సంక డౌన్కు కూడా ఒక మార్కింగ్, ఖర్చుతో సహా ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పుకొని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి సైడు జాయింట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకొని టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకొని ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే రెండు మార్కింగ్ కలుపుకుంటే ఒక లైన్, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకో. ఇప్పుడు హార్మ్ లూజ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకొని షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని హార్మ్ లూజ్ దగ్గర నుంచి టేప్ని విధంగా పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఏడు మీద హార్మ్ లూజ్ వస్తేని ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఈ మూడు మార్కింగ్ కలుపుకుంటూ కరువు తీసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైను గీసుకున్నాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకొని హార్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి లోతుకి కరువు తీసుకోవాలండి. ఈ మార్కింగ్ పెట్టి కట్ చేసుకోవాలి. ఇక్కడ సమానంగా ఉండటం కోసం కట్ చేసుకుని మిడిల్లో స్టక్ ఇచ్చేసుకోవాలండి. ఇప్పుడు టూ లేయర్ని విడదీసుకుని ఫ్రంట్ పార్ట్ లోతు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోతు తెలియడం కోసం ఇక్కడ ఒక స్ట్రక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు నాకు హ్యాండ్స్కి అయితే ఖర్చులు పడవండి. ఎవరో ఖర్చులు పడినప్పుడు హ్యాండ్స్కి ఇక్కడే ఖర్చులు తీసుకుంటే క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం పోలింగ్ మన వైపుగా ఉండాలి, ఓపెన్స్ రెండు అటువైపుగా ఉండాలి. ఇప్పుడు చివరి అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ని తీసుకుని సోలర్ స్ట్రైట్గా పట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. అలాగే జాకెట్ నాలుగు మడతలు వేసుకొని నెక్ దగ్గర నుండి సైడ్ జాయింట్ మొదటి కుట్టు వరకు చెస్ట్ లూజ్కి మార్కింగ్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. నడుం పొడవ కూడా మార్కింగ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్కి కూడా మార్కింగ్ వేసుకోవాలి. నడుం పొడవ కూడా ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. అలాగే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్ దగ్గర కూడా ఒక లైను, షోల్డర్ దగ్గర కూడా ఒక లైను డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ జాయిన్ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ వేసుకొని షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలండి. అలాగే ఈ ఐదు ఇంచులు కూడా కింద కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలండి. శంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలా. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలా. ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలా. ఈ కార్నర్లోని వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలాగా రౌండ్ తిప్పుకోవాలండి. ఇప్పుడు హార్మ్ లూజ్ సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, అదే టూ ఇంచెస్ కింద కూడా మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్ తిప్పుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. పొడవు వచ్చేసి నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. వన్ ఇంచు ఆ టాప్ ఈ టాపు పెట్టుకుని అటు ఒక లైన్ ఇటు ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకున్నారంటే రాని వాళ్ళకి కూడా blouse cutting అతి సులువుగా వస్తుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. పోలింగ్ ఓపెన్స్ రెండు మన వైపుగా ఉండాలి, పోలింగ్ అటువైపుగా ఉండేలా చూసుకొని బ్యాక్ పార్ట్ వేసుకొని బ్యాక్ పార్ట్ ఏ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకుని ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకుని ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని రౌండ్ మార్క్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఉక్సు పట్టి కర్జా పట్టి పొడవు మార్కింగ్ కోసం కింద నుంచి రెండో ఉక్సు కాడికి ఒక మార్కింగ్ పెట్టుకొని, అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవుకి మెయిన్ డాట్కి స్ట్రైట్గా ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ దగ్గర కూడా ఖచ్చితంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు మార్క్ చేసుకోవాలండి. మెయిన్ డాట్ వెడల్పు కోసం టేప్ని ఈ విధంగా రెండున్నర ఇంచులకి పెట్టేసుకుని ఒకటి ఒకటి గ్యాప్ చొప్పున రెండు ఇంచులకి మార్క్ చేసుకుని ఈ విధంగా కరువు తిప్పుకోవాలండి. అలాగే ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఈ లో కరువు దగ్గర ఇలాగ వన్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా మార్క్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలండి. ఈ మార్కింగ్ పెట్టి కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ పొడవు మార్క్ చేసుకోవాలండి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని అటో లైన్ ఇటో లైన్ మార్క్ చేసుకోవాలి. అలాగే రెండో డాట్ నెక్ దగ్గర హాఫ్ ఇంచుకి వదిలేసుకుని టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగం ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని రెండున్నర ఇంచులు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే మెయిన్ డాట్కి రెండో డాట్కి మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుని మూడో డాట్కి ఆ గ్యాప్ని మేము మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ లైన్ స్ట్రక్ ఇచ్చుకోవాలా. ఇలా స్ట్రక్ ఇచ్చుకున్న తర్వాత ఇలాగా డాట్స్కి రఫ్ ఇచ్చుకుంటేనే ఇంకో సైడ్ కూడా మార్కింగ్ పడుతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం క్లాత్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకుని ఆది బ్లౌజ్ని పెట్టుకుని ఉల్టా తిప్పుకొని ఆది blouse షేప్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ వేసుకుంటేనే షేప్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వారికి ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.